హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి రవ్వ కేసరి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు స్వామివారికి ఏమి నైవేద్యం పెట్టాలి అని ఆలోచించే వాళ్ళకి ఇది కూడా ఒక మంచి రెసిపీ అన్నమాట. గుడిలో కూడా ప్రసాదం అనేది పంచుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. రవ్వ కేసరి ఎలా చేయాలి ఏంటి అనేది చూసేసేయండి. తిన్న వారందరూ కూడా వాళ్ళు కూడా ట్రై చేయాలి అనిపించేలా చేద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా అయితే ఇక్కడ నేను ఇదిగో చూడండి బాండిల్ పెట్టేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు కొద్దిగా ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వరకు వేపుకోవాలండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే తీసుకుంటున్నాను. ముందుగా జీడిపప్పు వేపేసుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయిందంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ముందుగా జీడిపప్పు అయితే వేసుకున్నాను. బాగా కలర్ చేంజ్ అయిపోయింది, తీసేసుకున్నాను. చూసారా? ఇప్పుడైతే రవ్వ అండి, వన్ కప్పు వరకు రవ్వ తీసుకొని అదే నేతిలో వేసుకుంటున్నాను. రవ్వ బాగా వేగాలండి. ఎంత వేగితే మనకి కేసరి అనేది అంత టేస్ట్ వస్తుందన్నమాట. గుడికి ఇంట్లో పూజ అయిపోయాక గుడికి తీసుకెళ్ళి నలుగురికి పంచినామంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో నేనైతే ఒక రోజైతే ఇలా చేసుకున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ప్రతిరోజు ఏం ప్రసాదాలు చేస్తాము అని ఆలోచించే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అనమాట. చూడండి, రవ్వ బాగా వేగుతుంది కదా, బాగా బ్రౌన్ కలర్కి వచ్చేట్టుగా వేపుకునేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అదే బాండిల్లో కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళైతే వేసుకున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నామంటే తొందరగా ఎసురు కాగుతుంది. అలా బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం వేపి పక్కకు పెట్టేసుకున్న రవ్వ అంతా కూడా కొద్ది కొద్దిగా ఇలా ఎసురులోకి వేసుకోవాలి. వేసుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుతూ రావాలన్నమాట. ఉండలు లేకుండా రావాలి మనకి. ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారా, నాకైతే ఇక్కడ ఉండలు లేకుండా బాగా వచ్చేసింది చూడండి. రవ్వ ఇప్పుడు మనకి బాగా మెత్తగా ఉడకాలన్నమాట, అప్పుడే మనకి బాగుంటుంది. ఇదిగో చూసారా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసాను. అలాగే ఒకటిన్నర కప్పు వరకు షుగర్ వేస్తున్నానండి, చక్కెర వేస్తున్నాను. మీరు కావాలంటే బెల్లమైనా కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే టూ కప్స్ వరకు వేసుకోండి. ఇక్కడ షుగర్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలన్నమాట. మనం చక్కెర వేయంగానే మళ్ళీ ఉండలు అనేటివి వస్తాయండి. అలా రాకుండా నీట్గా బాగా అలా కలుపుతూ ఉన్నామంటే ఉండలంతా కూడా మెత్తగా స్మాష్ అయిపోతాయి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి.
అలాగే నేను కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కుంకుమ పువ్వు అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే లైట్గా అలా వేసానండి. చూసారా, బాగా కలిపేసుకున్నాను. కేసరి మనకి రెడీ అయిపోతుంది నైవేద్యానికి స్వామివారికి. చాలా మంచి నైవేద్యం అన్నమాట. ఇంట్లో హ్యాపీగా పూజ చేసుకొని ఇంట్లో స్వామికి నైవేద్యంగా పెట్టుకొని మిగిలింది తీసుకెళ్ళి గుడి దగ్గర పంచిపెట్టామంటే ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యఫలం అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను జీడిపప్పు అలాగే ఒక రెండు రెండు మూడు యాలకులు దంచి పెట్టేసుకున్నాను. ఆ యాలకుల పొడి కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసము. చాలా బాగుంటుందండి ఇలా కేసరి చేసుకున్నామంటే, ఒకసారి ట్రై చేయండి. చివర్లో కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అలా వేసామంటే అచ్చం గుడిలో చేసే ప్రసాదంలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రవ్వ కేసరి గుడిలో ప్రసాదం.